మీకు తెలుసా, వాము ఆకు మొక్క నుండి వామ రాదండి, ఆ మొక్కలు వేరు. కావాలి అంటే మీ ఇంట్లో ఉండే ఈ వామ మట్టిలో వేసి చూడండి, మొక్కలు వేరుగా వస్తాయి. వామ వాసన పోలి ఉండటం వలన ఈ మొక్కల్ని వామాకు మొక్కలు అని పిలుస్తామండి. మంచి ఔషధంలాగా పనిచేస్తాయి. ఈ ఆకులతో rasam చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక ప్యాన్లో కొన్ని ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కందిపప్పు వేసి నూనె లేకుండగా దోరగా వేయించుకొని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాము ఆకుల్ని నీళ్లతో కడిగి ఇలా ముక్కలుగా కోసుకొని చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు, రెండు టమాటా ముక్కలు తీసుకోవాలి. ముందుగా నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసుకొని కోసి ఉంచుకున్న ముక్కల్ని కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి నీళ్లు పోసుకోవాలి. నేను మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నానండి. కొత్తిమీర కాడల్ని నేను ఎప్పుడూ పారేయనండి. ఇలా రసంలో కానీ పప్పుచారులో కానీ వేసి మరిగిస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మంచి రుచి రావడం కోసం నేను చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. పది నిమిషాలు మరిగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న పొడి వేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఒక ఐదు నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి. ఎంతో ఆరోగ్యకరమైన వామాకు rasam రెడీ అయిపోతుంది.